మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 7వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం గురువార దినపు ధ్యానాంశము యోసేపు శోధనను ఎలాగూ ప్రతిఘటించారు. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో తలలు వంచండి, కండ్లు మూసుకోండి. దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పదేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో ఎన్నో మేళ్ళైన ఆశీర్వాదాలు దయచేస్తున్నారు. నైనా మేమేమైతాయో ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి అనునిత్యము జీవాహారము చేత బలపరిచి తుట్రిల్లకుండా కాపాడుటకు, అయా నిత్యరాజ్యమునకు మమ్మల్ని సిద్ధపాటు చేయుటకు అయా మీ కృపనిస్తున్న రీతిని బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మీ మాటల్లో శక్తిని, మీ మాటల్లో జీవమును, మీ మాటలో ఆదరణ పొందుకోవటానికి వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి మీ వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని, ఆత్మకార్యంలో ఏ బిడ్డ మార్పు చెందాలో, మారు మనసు పొందాలో, రక్షణ పొందాలో ఆ రీతిగా కృపనిమ్మని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి పాత నిబంధన గ్రంథంలో యోసేపు గారి యొక్క ఉదంతాన్ని మనం చాలా ఎక్కువగా చర్చించాం కదా. యోసేపు గారి ఉదంతంలో ముఖ్యంగా ఆయన శోధన, ఆయనను ఏ విధంగా శరీరాశ ఆకర్షించినప్పుడు, ముఖ్యంగా పోతీఫర్ యొక్క భార్య మరి శరీర రీతిగా తనను ఆకర్షించటానికి ప్రయత్నించినప్పుడు యోసేపు గారు దాని నుంచి ప్రతిఘటించి పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఎలా ప్రతిఘటించారు అనే విషయం మనం చూడబోతున్నాం. సాధారణంగా ఈ పాఠం చిన్నలు మొదలుకుని పెద్దల వరకు కూడా మరి శోధనలు పడిపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. విశ్వాస జీవితంలో చాలా బలంగా ఉన్నవారు కూడా మరి పడిపోయిన స్థితులు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. అలా పడిపోకుండా ఉండడానికి యోసేపు గారు అనుసరించిన విధానం ఏమిటో ఈరోజు ఈ పాఠంలో మనం నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, మరి అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఈ విషయాన్ని గురించి చాలా స్పష్టంగా తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో, నువ్వెవనేచ్ఛల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అనే పదాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ చూస్తే అపోస్తుడైనటువంటి పౌలు గారు యవనేచ్ఛల నుంచి పారిపోమని చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. మనలో చిన్నలు మొదలుకుని పెద్దల వరకు శోధన లేక ప్రలోభాలు, ఆకర్షణలు లోకంలో అనునిత్యం మనం చూస్తూ ఉన్నాం. అయితే వాటికి మనం ఏ రీతిగా స్పందించాలి అనే విషయాన్ని గురించి లేఖనాలు మనం బోధిస్తూ ఉంటాయి. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో కూడా, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధన కొంచెం మట్టుకే ప్రయోజనకరము, కానీ దైవభక్తి ఇప్పటి జీవ విషయంలోనూ రాబో జీవ విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అన్ని విషయంలో ప్రయోజనకరమగును అన్నారు. ప్రియులారా, ఈ రీతిగా మనం చూసినట్లయితే ఆత్మీయ పాఠంలో యోసేపు గారి యొక్క అనుభవాలను మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకన్నట్లయితే ఆయన అనేక ప్రలోభాలు మరి ఎదురవుతున్నప్పటికీ కూడా వాటిని ఎదుర్కొని దేవుని పట్ల ఎలా నమ్మకాన్ని కొనసాగించాడో మనం చూస్తూ ఉన్నాం. యోసేపు గారు సాధారణంగా మనం చూసినప్పుడు అతని సహోదరుల చేత బానిసగా అమ్మబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు పరాయి దేశానికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఐగుప్తులో పోతీఫరు యొక్క ఇంటి సేవకుడిగా జీవిస్తూ ఉన్నాడు. పరిస్థితులు ఏమైనా యోసేపు గారు తన జీవితంలో ఎప్పుడూ దేవుని నిందించినట్టుగా మనకు కనిపించదు. పరిస్థితులు ఏమైనప్పటికీ తను దేవుని మీద విశ్వాసము కొనసాగిస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో యోసేపు గారు యవనస్తుడు, మరి చక్కని చూపునకు రమ్యమైనటువంటి ఆకర్షణీయంగా ఉన్నటువంటి యవనస్తుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో ఆ యజమానుడైనటువంటి పోతీఫర్ భార్య మరి యోసేపు మీద ఆకర్షణ కలిగి ఉంది. అయితే ఆ యోసేపును ఆమె అనేక రీతులుగా ప్రయత్నించి తనతో శారీరకంగా కలిసి ఉండటానికి అనేక ప్రయత్నాలు ప్రయత్నించింది. అయితే తన నిర్ణయంలో మాత్రం యోసేపు గారు చాలా దృఢంగా స్థిరంగానే ఉన్నారు. ఇందులో యోసేపు గారిలో మొదటగా మనం చూడవలసింది ఏమిటయ్యా అంటే ఆయన ఒక బలమైనటువంటి నమ్మకాన్ని మాత్రం కలిగి ఉన్నారు. ఇక్కడ యోసేపు గారి బలాన్ని మనం చూసినట్లయితే బహుశా లోకంలో ఉండేవారు చాలామంది ఆయనను ఎగతాళి చేయవచ్చు. ఎందుకన్నట్లయితే ఆయన నైతిక బలాన్ని వారు గమనించకపోవచ్చు. లోకంలో ఒక వింత పోకడగా మనకు కనిపిస్తూ ఉంటుంది కదా, ఒక అధికారైనటువంటి భార్య ఆయనను ఆకర్షించినప్పుడు ఎందుకు ఆ యొక్క ఆహ్వానాన్ని ఎందుకు తిరస్కరించారు అనేటువంటి భావన సదరు ఈరోజు ఉండేటువంటి లోకంలో ప్రతి ఒక్కరికి కనిపించేటువంటిదే. ఇలాంటి విషయాన్ని గురించి అపోస్తుడైనటువంటి పేతురు గారు అంటారు కదా, 4వ అధ్యాయం 4వ వచనంలో, వారు అపరిమితమైన దుర్వ్యాపారంలో వారితో పరిగెత్తకపోయినందున వారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపడుదురు. ఒకవేళ హేళన చేస్తారు, అయ్యో ఇలాంటి అవకాశాలు వస్తే ఎందుకు చేజార్చుకుంటున్నారు, ఇలాంటి అవకాశాలు మాకెందుకు రావట్లేదు, దాన్ని వినియోగించుకోవాలి కదా, ఇలాంటి భావన అనేటువంటిది లోకంలో మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ యోసేపు గారు ఆ విషయంలో ఎంత స్పష్టంగా ఉన్నారు అని ఆలోచన చేసినట్లయితే నైతిక బలము కలిగినటువంటి వాడుగా, ఆయన యొక్క నిర్ణయంలో స్థిరత్వం కలిగిన వాడుగా, దేవుని ఎడల విశ్వాసం కలిగిన వాడుగా, దృఢంగా ఉన్నవారుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము 39వ అధ్యాయంలో 7 నుంచి 18 వచనాల్లో ఈ శోధనా సమయంలో ఆయన చేసిన ప్రవర్తన తీరును మనం చూసినట్లయితే 4 అంశాలను మనం చూడగలుగుతున్నాం. ఈ యొక్క పరిస్థితుల్లో ఆ శోధన జయించటానికి యోసేపు గారు 4 విషయాలను దృష్టిలో పెట్టుకున్నారు. వాటి నుంచి మనం మంచి పాఠాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే మొట్టమొదటిగా యోసేపు గారు ఇతరులు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని గుర్తు చేసుకున్నాడు. అనగా ఈ మాట ఏమిటయ్యా అన్నట్లయితే, తన యజమానుడు తనకు నమ్మకంగా తన గృహాన్ని యావత్తును అప్పగించుకున్నారు. అంటే తనను నమ్మి అప్పగించినటువంటి నమ్మకాన్ని, తన యజమానుడు తన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ యజమాను భార్య ఎప్పుడైతే ఈ చెడ్డ ఆలోచనతో యోసేపు దగ్గరకు వచ్చిందో, యోసేపు దగ్గరకు వచ్చాక విన్నటువంటి మాట మనం చూసినట్లయితే ఆదికాండం 39వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నారు, అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు. చూసారా, అంటే తన పరిధేమిటో చాలా స్పష్టత కలిగిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవుడు నమ్మకానికి మారుపేరుగా ఉండాలి. ఇప్పుడు అతడు అన్యుడే కావచ్చు, పరాయివాడే కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఒక నమ్మకమైన బాధ్యతను అప్పగించినప్పుడు నా యజమాని నా మీద ఉన్నటువంటి నమ్మకం ఏమిటనే విషయాన్ని మర్చిపోలేదు. అవసరాలు వచ్చినప్పుడు, లేకపోతే లాభకరమైనటువంటి పనులు వచ్చినప్పుడు చాలామంది విషయాలను మర్చిపోయి చాలా స్వార్థంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది కుటుంబంలోనే అందరికంటే నేనే స్వార్థంగా ఉండాలని, అప్పగింపబడినటువంటి ఉద్యోగాల్లో కొంతమంది యజమానికి నష్టపరిచేలాగా, లంచం వస్తున్నప్పుడు మోసం చేసే విధంగా ఇలా చాలామంది ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ యోసేపు గారిలో ఉండేటువంటి విషయం ఏమిటయా అంటే, అక్కడ తన ముందున్నటువంటి కోరికలు, ఆకర్షించే ప్రలోభపెట్టే కోరికలన్నిటికంటే తన మనసులో ఉండేటువంటి భావం ఏమిటంటే, నా యజమానుడు నాకు అప్పగించిన పని అంటే నా నమ్మకాన్ని, ఇతరులు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను వమ్ము చేయకూడదు, ఆ నమ్మకాన్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచన కలిగిన వాడుగా ఇక్కడ యోసేపు గారు కనిపిస్తూ ఉన్నారు. మన జీవితంలో ఇలాంటి ఆకర్షణలు, ప్రలోభాలు మనల్ని ప్రలోభ పెట్టేటప్పుడు వాటికంటే శక్తివంతమైనది ఒక ఉన్నది ఏమిటయా అంటే, ఇతరులు మనపై విశ్వాసం ఉంచారనే విషయాన్ని మనం గమనించినప్పుడు మనకు కలిగేటటువంటి శోధనలు జయించటానికి అవకాశం ఉంటుంది. ఎందుకన్నట్లయితే బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించటం అనేటువంటిది ఏమిటో మనం చూస్తాం. తద్వారా ఆ బాధ్యతలో కలిగినటువంటి శ్రద్ధే కానీ ప్రేమ కానీ మనం గమనించవచ్చు. ఆత్మీయ జీవితాల్లో ఈ బాధ్యతలు అనేటువంటివి మన పిల్లలకు, మన కుటుంబీకులకు, మన వృత్తి వ్యాపారాల్లో అనుసరించాలని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అన్నారు. ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచటానికి గల కారణం ఏమిటంటే, వారిలో ప్రేమ, వారిలో శ్రద్ధ, వారిలో ఆసక్తి, వారిలో విశ్వాసము, వారిలో భయభక్తులు, వారిలో క్రమశిక్షణ, ఇవన్నీ నేర్పించటానికి అవకాశం ఉంటూ ఉంటుంది. మనం చాలాసార్లు పిల్లల విషయంలో పలానాది చేయవద్దు, అది తప్పు, అది పాపము, అది నష్టం అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటయ్యా అంటే, ప్రభు యొక్క శిక్షలో దయలో నువ్వు ఎప్పుడైతే పెంచావో, వారి విశ్వాస సంబంధులుగా ఉన్నప్పుడు వారిలో విశ్వాసము వారి యొక్క జీవితంలో ఎదురయ్యే ప్రలోభాలను, శోధనలు ఎదిరించటానికి బలంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ యోసేపు గారు చిన్న వయసులోనే విశ్వాస సంబంధి. ఈ విశ్వాస సంబంధి గనుకే తనకు వచ్చినటువంటి అవకాశంలో తన నోటితో తను చెప్తున్న మాట, ఇప్పుడు ఏదైతే మనం ఆదికాండం 39వ అధ్యాయము 8వ వచనంలో మనం విన్నటువంటి ఆ చదివిన మాట మనం చూసామో, నా యజమానుడు తన ఇంట్లో ఏమున్నదో తను ఎరగడు. అంటే తను నన్ను అంతగా నమ్మినప్పుడు ఆ విశ్వాసాన్ని నేను ఎందుకు వమ్ము చేయాలి అంటే యోసేపు గారు విశ్వాస సంబంధి. మనం కూడా మన జీవితాల్లో శోధనలు ఎదిరించటానికి మొదటిగా విశ్వాస సంబంధులుగా ఉండాలి. ఇప్పుడు మనం చూసాం తల్లిదండ్రులు బిడ్డల విషయంలో, అలాగే భార్య భర్తల విషయంలో కూడా చూస్తే ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినప్పుడు 5వ అధ్యాయము 22వ వచనం, క్రీస్తు సంఘమునకు శిరస్సయునులాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తన పురుషులకు లోబడవలను. పురుషులారా, మీ భార్యలను మీరు ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరేదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా తన ఎదుట దాన్ని నిలబెట్టుకునవలనని వాక్యముతో ఉదకము చేతి దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకునెను. ప్రియులరా, ఇక్కడ ఈ మాట మనం వివరించినట్లయితే భార్యాభర్తల సంబంధంతో సంఘాన్ని, విశ్వాసులను మనం కలపటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు తను ఎప్పుడైతే అవిశ్వాసిగా మారుతున్నాడో ఇక్కడ ఆ విషయాన్ని మనం చూస్తే, నన్ను పరిశుద్ధపరచటానికి, నన్ను వాక్యముతో ఉదక స్నానం చేయించటానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. అంటే నేను ఈ స్థితిని పొందుకోవటానికి ఆయన ఎంత కష్టపడితే ఈ స్థితి నాకు వచ్చింది, ఈ స్థితిలో నేను ఎంత నమ్మకంగా ఉండాలి, ఈ నమ్మకంలో నేను పడిపోకూడదు కదా. ఈరోజు వివాహము జరిగిన భార్యభర్తలైనటువంటి వారు, వారిరువురు కూడా ఈరోజు సమాజంలో ఈ విధమైనటువంటి చెడ్డ వ్యాపకాలు చాలా అధికమైపోయినాయి. కానీ వాక్యం ద్వారా మనం చూసినట్లయితే ఒక భార్యగా నీకు తన జీవితంలో స్థానం ఇచ్చిన భర్త, అలాగే ఒక భార్య నిన్ను భర్తగా తన జీవితంలో నీకు ఇచ్చిన స్థానాన్ని ఒకసారి నువ్వు ఆలోచన చేస్తే మోసం చేస్తున్నావా? ఇక్కడ పోతీఫరు భార్యతో యోసేపు చెప్తున్నటువంటి మాటలు ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో ఎంత నమ్మకంగా ఉంటున్నావు? ఎందుకనంటే నాకు అలాంటి స్థితిని దేవుడు నీ జీవితంలో నాకు ఇచ్చినప్పుడు ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేస్తున్నానా? ఈరోజు లోకంలో చాలామంది ఈ నమ్మకాన్ని గూర్చి సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆ నమ్మకాన్ని అర్థం చేసుకున్నటువంటి రోజు ఈరోజు ఎఫెసీయులకు రాయబడిన పత్రికలో మనం చూసినప్పుడు ఆ నమ్మకం కొరకు మనం ఆలోచన చేసినట్లయితే, ఆ వ్యక్తి అంత నమ్మకంగా విశ్వాసంగా జీవించినట్లయితే పాపంలో పడిపోవడానికి అవకాశమే లేదు. ఈరోజు లోకంలో శోధన, ఆకర్షణ, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం ఎప్పుడు కూడా లోకంలో ఉంది. ఈరోజు లోకంలో వాటన్నిటి ప్రకారంగా జీవించటానికి మానవులు ఇష్టపడుతూ ఉన్నారు కదా. ఈరోజు ఎవరు కూడా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం అనేటువంటి వారికి వాటిని ప్రతిఘటించాలని కానీ వాటికి దూరంగా ఉండాలని కానీ ఎవరు అనుకోవట్లేదు. వాటికి రాజీ పడాలని, వాటిని ఎంతగా ఆ సంతోషాలు కలిగి ఉంటే మంచిదనేటువంటి భావంలో ఉన్నారు. కానీ వాక్యం చెప్పేది ఏమిటయ్యా అంటే, ఎంత నమ్మకంగా నువ్వు ఉండగలుగుతున్నావు నీ జీవితంలో. ఇక్కడ యోసేపు గారి యొక్క విషయం అదే. యోసేపు గారు తనకివ్వబడినటువంటి పని విషయంలో, యజమాని తనకు అప్పగించిన విషయంలో ఎంత నమ్మకంగా ఉండగలుగుతున్నాను. ఈరోజు నమ్మిన భార్యలను మోసం చేసే భర్తలను చూస్తున్నాం, నమ్మిన భర్తలను మోసం చేసే భార్యలను చూస్తున్నాం, నమ్మిన బిడ్డలను మోసం చేసేవారు, నమ్మిన తల్లిదండ్రులు మోసం చేసేవారు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, యవన బిడ్డలు ఎక్కడో చదువుకుంటూ ఉంటారు, ఎక్కడో దూర ప్రాంతాల్లో చదువుకుంటూ ఉంటారు, ఎక్కడో కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తుంటే వీరు ఊరికే తల్లిదండ్రులు మోసం చేసే బిడ్డలు ఉంటారు. స్కూల్కని, కాలేజీలకని, లేకపోతే చదువుకోవటానికని, ఏదో మరొక విషయమని ఈరోజు చాలామంది యువత చెడిపోవటానికి అపనమ్మకమే కారణం, విశ్వాసం లేకపోవటమే. తల్లిదండ్రులు వారి మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వారు సరిగా నిలబెట్టుకోకపోవటం వల్ల వారి జీవితాలు పాడైపోతున్నాయి. ప్రియులారా గమనించండి, తల్లిదండ్రులు వారిని ప్రేమించి వారి యొక్క మంచి భవిష్యత్తు కోసం కష్టపడి వారి కష్టార్జితాన్ని ఇస్తుంటే వీరేం చేస్తున్నారయ్యా అన్నట్లయితే వీరు మోసం చేస్తున్నారు. యోసేపు చెప్పిన విధంగా ఈరోజు యువత చెప్పగలిగిన స్థితిలో ఉండాలి. యోసేపు చెప్తున్నాడయ్యా, ఇదిగో నా యజమానుడు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను, అంత నమ్మకాన్ని నాకు కలిగించారు. ప్రియ యవ్వన బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడైనా వమ్ము చేస్తున్నావా? జాగ్రత్తగా గమనించు. ఆ నమ్మకానికి నువ్వు నమ్మకంగా జీవించాలి అని అనుకుంటే శోధన జయించగలుగుతావు. ఈరోజు యవన బిడ్డల జీవితాల్లో చాలా వరకు ఈ తప్పిదాలు అనేటువంటివి పరిపాటి సర్వసాధారణం అయిపోయినాయి అని అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏమిటయ్యా అంటే, నీ మీద పెట్టినటువంటి నమ్మకం, నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చినటువంటి బాధ్యతలు, నీ తల్లిదండ్రులు నీ మీద పెట్టిన నమ్మకాన్ని నువ్వు వమ్ము చేస్తున్నావు అన్న విషయాన్ని మర్చిపో. అది మర్చిపోతున్నావా? అదొక మోసంగా పరిగణించబడుతుంది. యోసేపు ఆ స్థితిలో లేడు. యోసేపు యథార్థంగా ఉండాలనుకుంటున్నాడు. తన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా యథార్థంగా జవాబుదారీగా ఉండాలనుకుంటున్నాడు. కనుకే ఆ నమ్మకం అనేది తన మనసులో, ఆ విశ్వాసం అనేది తన మనసులో ఎప్పుడుందో శోధనతో నేరుగా మాట్లాడుతున్నారు. ఈరోజు చాలామంది యవన బిడ్డలు అయ్యో శోధనలో వయసు రీత్యా పడిపోతున్నారండి, ఆ పాపంలో పడిపోతున్నారు, ప్రతిఘటించలేకపోతున్నారు, లోకంలో అందరూ అలాగే ఉన్నారు ఆ కారణం చేత అనుకుంటే, ఎప్పుడైనా ఈ ప్రశ్న నీ హృదయాన్ని నువ్వు ప్రశ్నించుకున్నట్లయితే, నేను ఈ పాపంలో నేను ఎందుకు పడిపోవాలి, నా మీద కొన్ని నమ్మకాలు ఉన్నాయి, నా మీద నా దేవునికి ఒక నమ్మకం ఉండాలి. నా మీద నా తల్లిదండ్రులకు, నా మీద నా కుటుంబీకులకు, నా మీద నా భార్యకు, నా మీద నా భర్తకు నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకాన్ని నేను పాడు చేస్తున్నానేమో అని ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేసినట్లయితే నీ జీవితంలో శోధన జయించటానికి శక్తివంతుడవుతావు. నీ మీద కొన్ని నమ్మకాలు ఉన్నాయ సంగతి నీకు తెలుసా? ఈరోజు ఒకవేళ నీ జీవితంలో నీ నమ్మకాలను వమ్ము చేస్తున్నావేమో. ఈరోజు కుటుంబ బంధాలనే కాదు, ఉద్యోగ బంధాలను చూడండి. ఒకవేళ నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం, ఒకవేళ నువ్వు ఒక బ్యాంక్లో పనిచేస్తున్నావా, ఒక యజమానుడి దగ్గర పనిచేస్తున్నావా, ఒక వంటగదిలో పనిచేస్తున్నావా, ఆలోచన చేయి. ఈరోజు చాలామంది మనం చూస్తూ ఉంటాం, వారికి ఇచ్చినటువంటి బాధ్యతలో ఆ బాధ్యతలు నమ్మకంగా ప్రవర్తించలేకపోతూ ఉంటారు. ప్రియులారా, నమ్మకం అనేటువంటిది నీ విశ్వసనీయమైనటువంటిది ఒకరితో ఒకరి పట్ల, ఒకరితో ఒకరి పట్ల ఉండదు. విశ్వసనీయత కలిగిన వ్యక్తి అందరితోనూ విశ్వసనీయతగానే ఉంటాడు. మోసకరమైన వ్యక్తి అందరితో మోసకరంగా ఉంటారు. కొంతమంది పలానా వారికి నేను నమ్మకంగా ఉంటాను, పలానా వారికి నేను నమ్మకంగా ఉండను అని అంటూ ఉంటారు. కానీ వాస్తవానికి దేవునితో నమ్మకంగా ఉన్నవాడు మనుషులతో నమ్మకంగా ఉంటాడు. యోసేపు మొదట దేవునితో నమ్మకంగా ఉన్నవాడు గనుకే ఫోతిఫర్తో నమ్మకంగా ఉన్నవాడు. పోతీఫర్ ఏమి కూడా తన బంధువేమి కాదు, పోతీఫర్ ఏమి కూడా తన స్వజాతీయుడు కాదు, అన్యుడు అయినప్పటికీ కూడా దేవుని మీద నమ్మకంగా ఉండే స్వభావం కలిగిన వాడు గనక నమ్మకంగా ఉంటున్నారు. ఈరోజు చాలామంది ఈరోజు భార్యలు మోసం చేసే భర్తలే కానీ, భర్తలను మోసం చేసే భార్యలే కానీ, అలాగే తల్లిదండ్రులు మోసం చేసే బిడ్డలే కానీ, యజమానులు మోసం చేసేవారు కానీ, ఎవరైనా కానీ ఒకసారి మీరు ఆలోచన చేస్తే మనం దేవునితో నమ్మకంగా ఉంటున్నామా? దేవునితో నమ్మకంగా ఉన్నవారు భర్తతో నమ్మకంగా ఉంటారు, భార్యతో నమ్మకంగా ఉంటారు, బిడ్డలతో నమ్మకంగా ఉంటారు. ప్రియులారా, గమనిస్తున్నావా? నీ నమ్మకం అనేది దేవునితో సరిగా ఉందా? ఇక్కడ యోసేపు యొక్క ఉద్దేశంలో అతడు యజమానునితో నమ్మకంగా ఉండాలి అనే మాట ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? దేవునితో నమ్మకంగా ఉండడమే కదా. ఈరోజు చాలామంది వారి యొక్క ఉద్యోగాల్లో, వారి ఉపాధి విషయంలో, వారి పని విషయంలో వారి నమ్మకంగా ఉండరు. కొన్నిసార్లు యజమానులు మనం చూస్తూ ఉంటాం, వారు నీకు అప్పగించినటువంటి పని అంతటిని, వారు నీకు అప్పగించినటువంటి అంతటి విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? ఈరోజు శోధన జయించటానికి మొదటి అంశంగా మనం నేర్చుకునేటువంటి విషయం ఏమిటయా అంటే, నా పని విషయంలో, నన్ను నమ్మిన వారి విషయంలో, నన్ను నమ్మి అప్పగించిన వారి విషయంలో నేను నమ్మకంగా ఉంటున్నానా లేదా అనేది చాలా ముఖ్యమైన విషయం. కానీ చాలామంది ఆ విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఇదిగో నా శరీరాశ, లేకపోతే నా మనసులో పుట్టే కోరికలు అంతవరకు ఆలోచిస్తారు. కానీ నీ మనసులో స్థిరమైన ఆజ్ఞ లిఖింపబడి ఉందా లేదా? ఎందుకన్నట్లయితే నువ్వు ఒక నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంటుంది. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, చాలామంది లంచాలు, చాలామంది మోసాలు, యజమానుని ధనం నుంచి కానీ, యజమానుని యొక్క వస్తువుల నుంచి కానీ అపహరించి వాళ్ళని కొంతమంది చూస్తూ ఉంటాం. నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోతున్నావేమో గమనిస్తున్నావా? నిన్ను నమ్మిన దేవుడు నీకు ఇచ్చినటువంటి వనరులను సద్వినియోగపరుచుకుంటున్నావా? మనం అనేక సార్లు దేవుని పట్ల నమ్మకంగా ఉండలేకపోతూ ఉంటాం. ఈ నమ్మకాన్ని గురించి మనం ఆలోచన చేస్తే నీ శరీరాన్ని దేవుడు నీకు ఇచ్చారు, నీ జీవితాన్ని, నీ ఆయుష్ను, నీ ఆహారాన్ని, సమస్తాన్ని దేవుడు నీకు ఇచ్చారు. అవి దేని కొరకు ఉపయోగిస్తున్నావు? నీ తలంతులు దేని కొరకు ఉపయోగిస్తున్నావు? నీ శరీరాన్ని దేని కొరకు ఉపయోగిస్తున్నావు? నీకు ఇచ్చినటువంటి దేవుని పట్ల నువ్వు నమ్మకంగా ఉంటే ఒక్కసారి ప్రశ్న మనం వేసుకుంటే, ఈ దేహం దేనికోసం? యోసేపు గారి యొక్క ప్రశ్న అదే కదా. నమ్మకం అనేటువంటిది తన యజమానునికి నమ్మకంగా ఉండాలి. అలాగే యోసేపు గారి జీవితంలో పరలోకపు యజమానుడు కూడా ఉన్నాడు కదా. మలాకీ గ్రంథంలో నేను యజమానుడినైతే నాకు భయపడువారు ఎవరు అని అడుగుతున్నారు. పరలోకపు తండ్రి మన యొక్క ఆయన యజమానుడై ఉన్నాడు. ఆ యజమానుడు మనకిచ్చినటువంటి వనరులు దేని కొరకు ఉపయోగిస్తున్నాం? ఉదాహరణకి అనుకుందాం, నీకు వచ్చినటువంటి జీతమే ఉంది, నీకు వచ్చిన ఆదాయమే ఉంది. ఈ ఆదాయాన్ని నీ కుటుంబం కొరకు, నీవిచ్చేటటువంటి ఆహారం కనిపెట్టుకునే బిడ్డల కోసం ఖర్చు పెట్టకుండా నువ్వెవరో పరాయి వారికి ఖర్చు పెట్టి నీ విందు వినోదాలకి, నీ సంతోషాలకి ఖర్చు పెడితే పిల్లల వైపు చూసినప్పుడు నీ మనస్సాక్షికి నీకు అనిపించట్లేదా నువ్వు మోసం చేశావని? ఎందుకంటే నా బిడ్డలను నేను మోసం చేసుకుంటున్నానన్న భావం నీకు కలగట్లేదా? దేవుడు నీకు ఇచ్చిన కష్టార్జితము నీ బిడ్డలకు చెందాలి, అది నీ బిడ్డలకు ఉపయుక్తమైనది. అలా కాకుండా నువ్వు వేరువేరు ఖర్చులకు గనుక నువ్వు ఉపయోగించుకున్నట్లయితే ఈరోజు ఆ జవాబుదారీతనానికి నువ్వు మోసం చేసినట్టే. అలాగే ఈరోజు దేవుడు మనకిస్తున్న ప్రతివి కూడా ఆయనే మనకిస్తున్నప్పుడు అది గనక మనం సరిగా సద్వినియోగపరుచుకున్నట్లయితే మనం దేవుని మోసం చేసినట్లే. కనుక ప్రియులారా, యోసేపు గారి జీవితంలో చాలా స్పష్టత ఏమిటయ్యా అంటే, నన్ను నమ్మిన వారి పట్ల నేను నమ్మకంగా ఉండాలి అనే భావం ఎప్పుడైతే వచ్చిందో, అది ఒకవేళ శరీర శోధనే కావచ్చు, ఒకవేళ డబ్బు సంబంధించిన శోధనే కావచ్చు, మరేదైనా అవసరాలే కావచ్చు, ఏ శోధనైనా జయించటానికి శక్తివంతుడవుతావు. ఎందుకంటే నువ్వు నమ్మకం విషయంలో దేవునికి జవాబుదారీ వహించాలి. కనుక ప్రియులారా, యోసేపు గారు మరి ఆ శోధన జయించటానికి వినియోగించిన మొట్టమొదటి అంశం ఏమిటయా అన్నట్లయితే, తన యజమానుడు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదు అనుకున్నారు. మనం కూడా మన పరలోకపు యజమాని విషయంలో, మన కుటుంబీకుల విషయంలో, మన యజమానుల విషయంలో, మన బిడ్డల విషయంలో మనం నమ్మకంగా ప్రవర్తించినట్లయితే శోధన జయించగలుగుతాం. ప్రియులారా, తర్వాత అంశాన్ని రేపటి దినం పాఠంలో విందాం. శ్రద్ధగా వినండి. ఈ వాక్యం మీ హృదయాలు తాకినట్లయితే అనేకులకు పంపించి దేవుని పనిలో భాగస్థులవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మహోన్నతుడా, జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరుస్తున్నారు. విన్నటువంటి వర్తమానాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి అయ్యా. అవునాయన, శోధన జయించుట మాకు నేర్పిస్తున్నారు జీవార్థమైన మాటలు. ప్రేమ కలిగిన దేవా, ఈ మాటల్లో మాధుర్యాన్ని, ఈ మాటల్లో శక్తిని, ఈ మాటల్లో జీవాన్ని అయా, ఈ మాటల్లో సారాన్ని ఈ మాటల్లో జ్ఞానాన్ని గ్రహించటానికి మంచి నేలను పడు విత్తనం వలె మొలకెత్తుటకు మా హృదయాల్లో ఆ వాక్యము నీరు కట్టిన తోట వలె ఫలింపచేసి మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వినటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులను పంచుకోవటానికి కృప దయచేయమని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.